హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి healthy recipe and tasty recipe, instant and quick recipe అనమాట. ఈరోజు మినపగుండ్లు నానపెట్టలేదే, అయ్యయ్యో టిఫిన్ ఎలాగా, దోశలు చేయలేదే, ఇడ్లీకి ఎట్లాగా, ఇలాగా ఎవరైనా టెన్షన్ పడుతున్నారా? అస్సలు బాధపడకండి. ఈరోజు ఈ టిఫిన్ మీరు చేసేసుకొని తినేయచ్చు ఇన్స్టెంట్గా. మన ఇంట్లో రాగి పిండి, గోధుమ పిండి ఎవరింట్లో అయినా సహజంగా ఉంటాయి కదండి. సో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి, ఈ రెండు ఉంటే చాలండి. మనం ఈరోజు టిఫిన్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు మన ఇంట్లో ఈజీగా. సో చూసారు కదా, ఇలా ఒక కప్పులో గోధుమ పిండి, ఒక కప్పులో రాగి పిండి వేసేస్తున్నాను. అసలు నానబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు అనమాట. ఏంటి ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా విన్నారా? నేనైతే బియ్యపిండి మిక్స్ చేయనండి. రాగి పిండి దోశ అంటే చాలామంది రాగిపిండి బియ్యపిండి మిక్స్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి, ఎలా ఉందో మీరే చెప్పండి కామెంట్లో, ఓకేనా? నేనైతే అప్పుడప్పుడు గోధుమ పిండి బియ్య పిండి కూడా దోశలు పోసుకునేదాన్నండి. కానీ నాకు దానికంటే కూడా రాగి పిండి తో ఇలా గోధుమ పిండి మిక్స్ చేసిన టేస్టే నచ్చిందనమాట. సో హెల్త్కి హెల్త్, హ్యాపీ అనమాట. రెండు ఇన్స్టెంట్గా, బియ్య పిండి పట్టించాల్సిన పని లేదు, రెండు బజార్లో దొరికే ప్యాకెట్సేనమాట. ఆ దోశ పిండిలో జీలకర్ర వేసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసి వేస్తానన్నమాట. అసలు ఈ ఫ్లేవర్సు, ఆ రాగి పిండి గోధుమ పిండి ఫ్లేవర్సు అంతా కలిపి సూపర్ అంటే సూపరు. తింటుంటే తినాలనిపించేలా ఉంటాయి ఆ దోశలు మాత్రం. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? అన్నట్టు డైట్కి కూడా చాలా మంచిదండోయ్ ఈ దోశ. మేము డైట్ చేస్తున్నాము, దోశలు తినము, ఇడ్లీలు తినము అనుకునే వాళ్ళు కూడా ఈ దోశలు తినేయచ్చు. ఎందుకంటే క్యాలరీస్ తక్కువ ఉంటాయి కదా, గోధుమ పిండి రాగి పిండి మంచి హెల్దీ బెనిఫిట్స్. సో ఎవరైనా కూడా ఈ దోశల్ని ట్రై చేయొచ్చు అనమాట. కాకపోతే లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి డైట్ చేసేవాళ్ళు మాత్రం. గోధుమ పిండిలో రాగి పిండిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ అన్నీ చక్కగా ఉంటాయి అన్నమాట. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల తొందరగా జీర్ణం అవ్వదు, సో నిదానంగా అవుతుంది, ఆకలి కూడా ఎక్కువ వేయదన్నమాట. చూసారు కదా, ఇలా ప్యాటర్న్ చూసారు కదా, దోశ పిండి గంటి జారు బాగా పల్చగా ఉండాలి, గట్టిగా అయితే ఉండకూడదు. ఇలా గంటి జారుగా కలుపుకున్న తర్వాత వీటిల్ని ఇప్పుడు ఇందాక పెనం పెట్టాను కదా, పిండి కలుపుతూ కాలిందండి. సో ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే సర్రమని సౌండ్ వచ్చేస్తుంది. ఇలా పెనం కాలిన తర్వాత డైరెక్ట్గా పిండి వేయకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆ తర్వాత ఇలాగ గరిటెతో పల్చగా పోసుకోవాలి, గంటితో రుద్దకూడదు అనమాట. నార్మల్ దోశ పిండిలాగా మనం రవ్వ దోశ ప్యాటర్న్ వేసుకుంటాం కదా పల్చ పల్చగా, అలా అన్నమాట.
అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకుంటే పచ్చి పచ్చిగా అలా లేకుండా చాలా ఉన్న వాళ్ళు కూడా చక్కగా పెద్ద వయసు వాళ్ళైనా ఎవరైనా కూడా ఈ దోశలు తినచ్చండి.
షుగర్ ప్రాబ్లం
చాలా సాఫ్ట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. కొంచెం మందంగా వేసుకుంటే ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటాయి, అంతే, ప్రాబ్లం ఏమి ఉండదు. పల్చగా వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా రావాలి అంటే కొంచెం మందంగా వేసుకోవడమే. చూసారు కదా, ఇలాగనమాట చక్కగా బబుల్స్ బబుల్స్గా హోల్స్ కూడా వచ్చాయి చూసారా. ఇంత చక్కగా టేస్టీగా ఉండే దోశ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.